కాబట్టి తండ్రి కొడుకుల కలయిక ఈ క్షేత్రము. మనం తిరిగే కొండ ఏ కొండ? స్కందగిరి, కుమారగిరి. కుమారస్వామి ఏం చేస్తుంటాడు? కోరికలు తీరుస్తుంటాడు. సరే మనందరం అంటాం, అయ్యో పెళ్లి కాకపోతే కాకపోతే నా అక్కడ మోపిదేవి పోండి, కాళహస్తి పోండి, ఇట్లా బాగుంటారు. అటు పోవాల్సిన పని లేదు. మన గిరి ప్రదక్షిణ చేసినా కానీ తొందర పెళ్ళిళ్ళు అవుతుంటాయి. ఈ మాట విసర్జించాం. ఎందుకంటే స్కందుడే తప్పు చేశాడు ఇక్కడ. లోకలు ఉన్నవాడైనా ఆశించేటి వాడు, తండ్రి కొడుకులు. ఈయన కోరికలు తీర్చేవాడు, ఆయన ఆశించేవాడు. రెండు కలయిక వాడు మన ప్రదేశం కాబట్టి అంత పవిత్రమైన ప్రదేశం త్రిపురాంతక మహాక్షేత్రము. ప్రపంచంలో మనం ఏ శివాలయానికి వెళ్ళినా మన స్వామి పేరు చెప్పవలసిందే. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ. ప్రతి ఒక్క క్షేత్రం స్వామివారి పేరు జరుగుతూనే ఉంటుంది. అంత గొప్ప క్షేత్రాన్ని మనం ప్రదక్షిణ చేస్తున్నాము. రెండవది పంచమహాక్షేత్రాల స్టార్టింగ్ Tripuranthakam, ఎండింగ్ తిరుమల. మీరు తిరుపతి వెళ్ళినప్పుడు భోజనానికి వెళ్ళినప్పుడు ఒక పెద్ద బోర్డు ఉంటుంది అనమాట. ఒకటి ఒక కొండ ఇక్కడ స్టార్ట్ అవుతుంది, నల్లమల ఫారెస్ట్, అక్కడ ఎండ్ అవుతుంది. ఇది శైవం కాబట్టి ఏమో స్కందగిరి శే అంటాం మనము కుమారస్వామికి. అక్కడేమో వైష్ణవం కాబట్టి శేషాచలం అంటుంటాం. అక్కడ రెండు కొండలు, రెండు గిరులే, శేషాచలము స్కందగిరి. ఇక్కడి నుంచి స్టార్ట్ ఉంది కాబట్టి అట్నే తిరుపతిలో కూడా మన పేరు ఉంటుందన్నమాట. అక్కడ పెద్ద భోజనం వెళ్ళినప్పుడు చూస్తారు అందరు, కానీ ఒక కొండ అట్లా ఉంటుందన్నమాట. యుగము చూడ గమనించండి మీరు, ఏ యుగంలో పెట్టినా కానీ ఎక్కువ ఆధ్యాత్మిక భావనే ఉంటుందన్నమాట. కానీ కలియుగంలో మనం వచ్చాం కాబట్టి భగవంతుడు ఇట్లా చేయండి అని చెప్పినా మనం వింటాం ఎవరు కూడా. అందరూ ఐశ్వర్యం కోసం పాకులాడుతున్నాం కాబట్టి భగవంతుడు మనకు చురకేశాడు ఈ మధ్య. అదే ఏంటో కరోనా. ఆ కరోనాలో ఐశ్వర్యం ఉన్న వాళ్ళు మొత్తమే పోయారు. గమనించండి మీరు బాగా, కోటీశ్వరులే పోయారు ఎక్కువ. పేదవాడు ఎవరు చనిపోవాల కరోనాలో. ఎందుకంటే వాడు జబ్బు రాగానే వాడికి తెలియదు హాస్పిటల్ పోవాలని. గబ్బకన చెమ్ము నీళ్లు పోసేవాడు శివలింగానికి, ఆయుష్ ఇచ్చేవాడు. ఎందుకంటే ఆయుష్ తీసుకునేవాడు ఆయన, ఆయుష్ ఇచ్చేవాడు ఈశ్వరుడు. కాబట్టి అన్ని శివాలయాలు బాగుపడ్డాయి ఆ కరోనా టైంలో. ఓ చెమ్ము నీళ్లు పోసేవాళ్ళు, ఆయుష్ కోరుకునేవాళ్ళు. అట్లా బతికారు అందరూ కూడా. భాగ్యవంతులు కూడా ఏసీ రూములు ఉండిపోయారు. కానీ వాళ్ళ గమనం అట్లా వెళ్ళిపోయింది అనమాట అందరిది కూడా. కాబట్టి సకల ఐశ్వర్య కాడు ఈశ్వరుడే మనకి ఎక్కడున్నా కానీ ఆయన చూస్తూనే ఉంటాడు మన యొక్క క్షేమం అని కూడా. కాబట్టి మనసులో స్వామిని తలుచుకుంటూ మనకి ఏం కావాలో కోరికలు కోరుకుంటూ ఏ ఏ వేరే మాటలు మాట్లాడకుండా ప్రదక్షిణ చేసేప్పుడు కూడా మన యొక్క కోరికలే మనసులో స్మరణ చేసుకుంటూ ప్రదక్షిణ చేద్దాము. అవకాశం ఉన్న వాళ్ళు మాత్రం కూడా ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాలని కోరుకుంటూ ఇరవై ఏడు పౌర్ణమాలు చూడగాలని కోరుకుంటున్నాము. మనం మాఘమాసంలో మొదలుపెట్టాము. మాఘం, పాల్గొం, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, ఇది ఏడోది. అందరూ కూడా తొంభై భాగాలు అందరూ కూడా ఏడు ప్రదక్షిణ ఏడు సార్లు వచ్చిన వాళ్ళు కనపడుతున్నారు ఎక్కువ మంది కూడా. సరే దీన్ని కొనసాగిద్దాము. వాస్తవంగా అయితే భగవంతుడి పరీక్ష నాకు ఇది మాత్రం వాళ్ళ నేను రాని అనుకుని మా రమేష్కి ఫోన్ చేద్దామని ఫోన్ ఎత్తా వాస్తవంగా మీరు మొదలుపెట్టండి అయ్యాను కూడా. కానీ నేను మొదలుపెట్టిన వాడు నేను ఆగిపోతే అందరూ ఆగిపోతే చూసుకుని బండి వేసుకుని వచ్చి వాస్తవంగా అయితే ప్రదక్షిణ చేద్దాం. కొబ్బరికాయ తీసుకున్నది కూడా ముందుగా.
అవ్వ బెల్లం నరసింహస్వామి
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.